ఇక దుగ్గిరాల ఇంటికి అపర్ణాదేవి, కావ్య ఇద్దరు గుమ్మం ముందుంటారు. ఇటు ఇందిరాదేవి, సీతారామయ్య గారు సంతోషపడతారు. నాయనమ్మ చూడండి, మీ కోడలు మా మీ కోడలు ఇద్దరు వచ్చేశారు, సంతోషమా? ఇప్పటి నుండి నన్ను తిట్టడం మానేసేయండి అని అంటారు. మనవడా, నువ్వు బంగారపు కొండ, మీ అమ్మతో పాటు నీ భార్యని కూడా తీసుకొచ్చావు, ఆ చాలు. చూడు ధాన్యలక్ష్మి, వెళ్ళి హారతివ్వు అనగానే, ఇవ్వనత్తయ్యా ఇవ్వను, ఎందుకంటే నేనేంటి అన్నది ఇంకాసేపట్లో తెలుస్తుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏంటే ధాన్యం, వదిన కావ్య ఇద్దరూ వచ్చేశారు, భోజనం కోసం ఎంత ఇబ్బంది పడ్డామో తెలుసు కదా, అలాగే ఆ కొత్త స్టెల్లా ఈ ఇంట్లో కోడలుగా వచ్చేసేది అని అంటూ ఉంటారు. ఇంతలో రుద్రాని, నేను లేకపోవడం ఇక్కడ కథ చాలా జరిగినట్టుంది, కొత్త వంట మనిషి ఫెయిల్ అవడం, మళ్ళీ వీళ్ళిద్దరూ ఇంటికి రావడం, అమ్మో నేను ఒకే ఒక్క రోజు లేకపోతే ఇంత జరిగిపోయిందా, ఒక్క పూట లేకపోయినా ఇంత జరిగిపోయిందా అని అనుకుంటుంది. సరే మీరెవ్వరూ ఇవ్వద్దు, నేనే హారతిస్తాను అని చెప్పి ఇందిరాదేవి అపర్ణాదేవికి అలాగే కావ్యకి హారతిచ్చి లోపలికి రమ్మంటుంది. ఇక సుభాష్ పరుగు పరుగున వచ్చి రాజుని కౌగిలించుకుంటారు. చూడు రాజ్, నన్ను అలాగే నిన్ను ఇద్దరిని నువ్వు కాపాడుకున్నావు, ఎందుకంటే మీ అమ్మని నీ భార్యని ఇంటికి తీసుకొచ్చి ఇప్పుడు నా ముందు హీరో అయ్యావు. అపర్ణ, అమ్మ కావ్య రండి రండి అని అంటారు. అమ్మో, ఈ కళావతి నా అంతటి నేను తీసుకొచ్చేదాకా రాలేదు, చెప్తాను నీ సంగతి అని చెప్పి పైకి వెళ్ళిపోతారు రాజ్. అమ్మ కావ్య, అన్నీ మర్చిపో, ఎందుకంటే రాజ్ చిన్నపిల్లవాడి మనస్తత్వం, అలాంటి మనస్తత్వం ఉన్నవారు ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు. అందుకే వాడి మాటల్ని పట్టించుకొని ఇంకెప్పుడు ఇంటి నుండి వెళ్ళొద్దు, వెళ్తే గిల్తే వాడే వెళ్ళిపోతాడు అనగానే రుద్రాని, రాహుల్, ధాన్యలక్ష్మి అలాగే ఉండిపోతారు. ఇక ధాన్యలక్ష్మి బయటికి వస్తూ ఉంటుంది. తన వెనకాలే రుద్రాని వస్తుంది. ఏంటి రుద్రాని అని అంటుంది. ఏం లేదు ధాన్యలక్ష్మి, చూసావా ఇల్లంతా కలకల్లాడిపోతుంది. వెళ్ళిన అపర్ణ వదిన అలాగే కావిని ఇంటికి తీసుకొచ్చింది. రాజేమో పైకి కనిపించినంత వాడు కాదు, భార్యపై ప్రేమ ఉంది, అందుకే తీసుకొచ్చాడు. పాపం నీ కొడుకే బజార్న పడ్డాడు. వీళ్ళకి నువ్వు ఇచ్చిన డోసు సరిపోవటం లేదు. నువ్వు భోజనం సపరేట్గా వండుకుంటే సరుకులు తెస్తానన్నవారు ఇక నీకు మంచి దారి ఎలా చూపిస్తారు? ఎప్పటికీ కళ్యాణ్ పాపం కష్టపడతాడు, నువ్వేమో ఇక్కడ వేరు కుంపటి పెట్టావు, ప్రయోజనమేముంది అని అంటుంది రుద్రాని. చూడు రుద్రాని, రేపు నేనేం చేస్తాను అన్నది మీ ఎవరికీ చెప్పను, ఎందుకంటే ఎప్పటికీ నా కొడుకు బయట ఉంటాడు అంటే ఇక వీళ్ళతో నాకేంటి, ఎవరు ఎలా పోతే నాకెందుకు అని చెప్పి వెళ్ళిపోతుంది. సరైన కిక్కు ఇచ్చాను, రేపేం జరుగుతుందో తెలుస్తుంది అని అనుకుంటుంది రుద్రాని.
ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇక మ్యూజిక్ డైరెక్టర్ ఇంటికి వస్తారు. ఏంటబ్బాయి ఇంత లేటుగా వచ్చావు, అసిస్టెంట్ అయ్యే లక్షణాలు నీ దగ్గర ఏమీ లేవు అనగానే, సార్ మా ఆవిడ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది, తన్ని డ్రాప్ చేసి వస్తున్నాను అనగానే, ఏంటి మీ ఆవిడ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళిందా, ఏం రాస్తుందేంటి అనగానే, ఎస్ఐకి సార్ అని అంటారు. అయ్యో పర్వాలేదులే, అలా అయితే ఇంట్లో చాలా పనులున్నాయి, మా ఆవిడ ఊరెళ్ళింది, పని మనిషి కూడా రాలేదు, కొంచెం కాఫీ టిఫిను భోజనం అన్నీ ప్రిపేర్ చేసే అని అంటారు. ఇక ఆ music director Lakshminarayana, lyricalist Lakshminarayana, sir నాకు వంట రాదు అనగానే, ఎవరికైనా వస్తుందయ్యా, ట్రై చేస్తే వస్తుంది, వెళ్ళు వెళ్ళు అని అంటారు. ఇక పాపం కళ్యాణ్ వంటగదిలోకి వెళ్ళి అంతా చూస్తూ ఉంటారు. ఇక ఇటువైపు అనామిక, కళ్యాణ్ నువ్వు ఈ లిరికలిస్ట్ దగ్గర లిరికల్ రాస్తూ డబ్బు సంపాదించి పేరు సంపాదించాలనుకుంటున్నావా? ఈరోజు నీకు ఖచ్చితంగా ఈ అసిస్టెంట్ పదవి ఊడిపోతుంది. అప్పు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళింది, తన్ను తీసుకొస్తాను అని అనుకుంటుంది మనసులో అనామిక. అమ్మో అదొస్తే రాక్షసి నన్ను ఖచ్చితంగా గెంటేస్తుంది, నేనే వెళ్ళి కళ్యాణ్ గురించి నిజం చెప్తే చాలు అక్కడి నుండి ఊస్టింగ్ మొదలవుతుంది అని అనుకుంటుంది అనామిక. ఇక ఎగ్జామ్ రాసి అప్పు బయటికి వస్తుంది. కళ్యాణ్కి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు. ఇలా నడుచుకుంటూ వెళ్తే అక్కడే ఉంటాడు కదా, ఆ లిరికలిస్ట్ దగ్గర ఉంటాడు కాబట్టి అక్కడి నుండి నన్ను డ్రాప్ చేస్తాడు అని చెప్పి అప్పు నడుచుకుంటూ ఇక ఆ లక్ష్మీనారాయణ ఇంటికి దగ్గరికి వస్తుంది. అనామిక కనిపిస్తుంది. ఇక అప్పుకి ఇదేంటి ఇక్కడుంది అంటే కవి ఉద్యోగం తీసేయాలని ఇక్కడ కాపుగాసిందేమో అని చెప్పి అంటూ ఉండగానే అనామిక లోపలికి వెళ్తుంది. ఎవరు కావాలి మీకు? ఏ సినిమాకి పాటలు కావాలి? మీకు 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, ఒక్క పూటలో కూడా పాటలు రాసిస్తాము, చెప్పండి అని అంటారు. మాకేమీ వద్దు కానీ లోపల కవి అనే అసిస్టెంట్ని జాయిన్ చేసుకున్నారు కదా అని అంటుంది అనామిక. ఆ అవును, ఇప్పుడు అతనితో నీకేం పనుంది అంటే అతను రాసిస్తే మీ అందరికీ నేను ఇస్తున్నానని చెప్పాడా అనగానే, ఏం మాట్లాడుతున్నారు, తను ఇక్కడ అసిస్టెంట్ కదా, తను వర్క్ అనేది చేస్తున్నాడు, అతను ఎవరో మీకు తెలుసా అని అంటుంది. ఇంతలో అప్పు వస్తుంది. ఏ అనామిక, ఇక్కడికి ఎందుకు వచ్చావు? కవి ఇతని దగ్గర అసిస్టెంట్, ఇప్పుడు మా ఉద్యోగాలేదో పోగొట్టాలని నువ్వు కంకణం కట్టుకున్నావని అర్థమైంది, మర్యాదగా బయటికి రా అని అంటారు. ఎవరు మీ ఇద్దరు కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నారు? ఓ కళ్యాణ్, నీ కోసం ఇద్దరు ఆడలు వచ్చారు, ముందు అక్కడ పనులన్నీ ఆపేసి అన్ని పనులు ఆపేసిరా అనగానే అప్పు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కళ్యాణ్ బయటికి రాగానే, ముందు టీ చేసి ఇచ్చావు, దరిద్రంగా ఉంది, కాఫీ చేసి తీసుకొచ్చావు, ఇంకా దరిద్రంగా ఉంది, ఇప్పుడు వంట కూడా దరిద్రంగానే చేస్తావా ఏంటి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. ఇటు అనామిక హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఓ అసిస్టెంట్ అంటే వీళ్ళింట్లో పని మనిషి అన్నమాట. అంతకంటే ఎక్కువ పోస్టు నీకెందుకు ఇస్తారులే, ఇప్పుడు అర్థమైంది 10,000 చెక్కు మీకెందుకు ఇచ్చారో. అప్పు నిజం చెప్పాలంటే బయట పానీపూరి తిన్నా నేను ఏదో అనుకున్నాను, లోపల గొడ్డు చాకిరీ చేస్తున్నాడు దుగ్గిరాల ఇంట వారసుడు కళ్యాణ్ అని అంటుంది అనామిక. ఏం మాట్లాడుతున్నావమ్మా అని అంటారు. ఈయనెవరో తెలుసా? స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి సెకండ్ వారసుడు. ఫస్ట్ వారసుడు రాజ్, సెకండ్ వారస్ కళ్యాణ్. తన మొదటి భార్యని ఇదిగో దేనికి పనికి రాకుండా కవితలు రాస్తున్నాడని విడాకులు ఇచ్చేశాను. ఇదిగో దీన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇలా నీ దగ్గర కుస్తీ పాలు పడుతున్నాడు, కుస్తీ పాటలు పడుతున్నాడు అని అంటుంది అనామిక. ఒక్కసారిగా షాక్ అయిపోతారు లిరికలిస్టు లక్ష్మీనారాయణ. అప్పు అలాగే కళ్యాణ్ షాక్ అవుతారు. సార్ అది కాదు అనేలోపు, ఏంటి నువ్వు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ మనవడివైనా నా దగ్గరికి వచ్చావంటే నా ఉద్యోగం పోవడానికే, నేననేది అందరికీ తెలియడానికే, ముందు బయటికి వెళ్ళు అనగానే ఈ కప్పు అతని దగ్గరికి వస్తుంది. నువ్వు బయటికి వెళ్ళడం ఏంటి, తనే వెళ్తాడు. అన్న తన దగ్గర ఉన్న అన్ని పాటలు నీకిస్తే నువ్వు వాడుకున్నావు, నువ్వొక లిరికలిస్టువేనా? కవి, ఇలాంటి వాళ్ళ దగ్గర ఎంత రోజులు చేసినా విలువుండదు. రా నీకొకటి చెప్తాను, ఈరోజు ఎగ్జామ్ అద్భుతంగా రాశాను, ఈ అనామిక పుణ్యమా అని వీడి గురించి తెలిసింది, రా అని చెప్పి తీసుకుని వచ్చేస్తుంది అప్పు అక్కడి నుండి. ఇక అప్పు కళ్యాణ్ ఇంటికి వెళ్ళిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. అనామిక రుద్రానికి కళ్యాణ్ గురించి మొత్తం చెప్తుంది. ఆ ఇంట్లో అంట్లు తోమింది, బట్టలు ఉతికింది, వంట చేసింది, కాఫీ టీలు అందించింది, అన్నీ చెప్పి అక్కడి నుండి తోసేశారు అని చెప్తుంది. ఇక అనామిక రుద్రానితో. రుద్రాని ధాన్యలక్ష్మికి వచ్చి, అయ్యో ధాన్యలక్ష్మి వదిన, నిజంగా కళ్యాణ్ ఇంత బాధపడుతున్నాడు అంటే నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి జరిగిందంతా చెప్తుంది. ధాన్యలక్ష్మికి కట్టలు తెంచుకుంటుంది కోపం. నా కొడుకుని పనివాడిగా చేసింది ఈ కుటుంబం, అలాంటప్పుడు వీళ్ళ గురించి నేనేంటి ఆలోచించేది అని చెప్పి ఇక హాల్లోకి వస్తుంది. ఇంతలో తాతగారు తన రూమ్ నుండి బయటికి వస్తారు. అత్తయ్య అని అంటుంది. ఏంటి ధాన్యలక్ష్మి, ఏమైంది, అంత గట్టిగా అరిచావు అని అంటుంది ఇందిరాదేవి. అత్తయ్య, మీకు మీరు అందరూ బాగానే ఉన్నారు. ఈ కావ్య, ఓ అక్క, రాజ్, రాజు భార్య అందరూ అందరూ ప్రశాంతంగా ఈ ఇంట్లో చక్కగా కూర్చుని తింటారు. నా కొడుకు మాత్రం ఏం పాపం చేశాడు? ఇప్పుడు చెప్తున్నాను, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయానికి మీరు కట్టుబడి ఉంటే ఉండండి, లేకపోతే నేను చచ్చిపోతాను అని అంటుంది. ఏంటా నిర్ణయం అని అంటారు ఇందిరాదేవి. ఇంకేంటి, ఆస్తి ముక్కలు చెయ్యండి, మా ఆస్తి తీసుకొని నా కొడుకుతో నేను సంతోషంగా ఉంటాను, ముందు ఆ పని చేయండి అని అంటుంది అపర్ణాదేవి. ఆగు ధాన్యలక్ష్మి, ఎందుకు ఆవేశపడతావు? ఇప్పుడే సమస్యలు కుదుట పడుతున్నాయి, ఇంకా నువ్వు ఇలా మొండిగా ఉండొద్దు అనగానే అవునక్క, కోడలి గురించి వాళ్ళ పుట్టింటికి వెళ్ళి రాజ్ని బావని బ్లాక్మెయిల్ చేసి మరీ కోడల్ని ఇంటికి తెప్పించుకున్నావు. కానీ నా కొడుకు ఇప్పుడు ఎన్ని రోజుల నుండి కష్టపడుతున్నా ఇంట్లో వాళ్ళకి అవసరం లేదు. నేను చస్తే గాని ఈ ఇంట్లో మనశ్శాంతిగా ఉంటారు. నా కొడుకు అక్కడ కష్టపడుతూ ఉంటే నేను పట్టుబట్టలు పెట్టుకుని మీతో ఊరేగలేను. ఇప్పుడే చచ్చిపోతాను, లేకపోతే ఆస్తైనా ముక్కలు చేయండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ హాల్లో అందరి ముందే చనిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది ధాన్యలక్ష్మి. కరెక్ట్గా అప్పుడే తాతగారు హాల్లోకి వస్తుంటారు. ధాన్యలక్ష్మి మాటలన్నీ విని ఇక ధాన్యలక్ష్మి చనిపోవడానికి కారణం తానే అని చెప్పి ఒక్కసారిగా గుండె పట్టుకుని కుప్పకూలుతారు. ఇక ధాన్యలక్ష్మిని కాపాడాలని కుటుంబ సభ్యులందరూ ధాన్యలక్ష్మిని చుట్టూ చేరుతారు. ఇంతలో తాతగారు గట్టిగా కేక వేసి పడిపోవడంతో అందరూ ఒక్కసారిగా ఇటువైపు తిరిగి తాతగారి దగ్గరికి వస్తారు. తాతగారికి సివియర్గా హార్ట్ స్ట్రోక్ వస్తుంది. ఒక్కసారిగా కుప్పకూలిపోతారు. ఇక కుటుంబ సభ్యులందరూ తాతగారి దగ్గరికి పరుగు పరుగున వస్తారు. సుభాష్ నాన్నగారు నాన్నగారు అని అంటూ అరుస్తూ ఉంటారు. ఇటువైపు కావ్య తాతయ్య గారు తాతయ్య గారు అంటూ ఉండగానే తాతయ్య గారు స్పృహ కోల్పోతారు. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్తారు సీతారామయ్యని కుటుంబ సభ్యులు. సీతారామయ్య గారికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు డాక్టర్లు. ఇక రాజ్ ఆఫీస్కి వెళ్ళడంతో ఒక్కసారిగా రాజ్కి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇటు కావ్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక ఫోన్ లిఫ్ట్ చేయాలని మెసేజ్ పెడుతుంది. ఒక్కసారిగా హుటాహుటిన కళ్యాణ్ అప్పుతో హాస్పిటల్కి వస్తారు రాజ్. తాతయ్యకి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ బాధపడుతూ ఉంటారు. ఇక ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి ఇటు ప్రకాశం అందరూ కూర్చుని ఉంటారు. అందరూ బాధపడుతూ ఉంటారు. నాన్నమ్మని జాగ్రత్తగా పట్టుకుంటుంది కావ్య. డాక్టర్ ఇక ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తారు. ఇక తన భార్య అని చెప్పి చూస్తూ ఉండగానే ఇందిరాదేవి పరుగు పరుగున వస్తారు. అమ్మా, మీరు పెద్దవారు అంటే లోపలున్న అతను ఇంకా పెద్దవారు అంటే మీ ఇద్దరి దగ్గర ఎటువంటి గొడవలు టెన్షన్స్ ఉండకూడదని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలియాలి కదా. అలాంటప్పుడు పెద్దవారిని గౌరవించకపోయినా పర్వాలేదు, కనీసం వాళ్ళు ప్రాణాలతో ఉండాలని చూడాలి. వీళ్ళని అనాథ ఆశ్రమంలో వేసినా పర్వాలేదు కదా అని అంటారు డాక్టర్. డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు అనగానే, మీ ఫ్యామిలీ డాక్టర్గా నేను ఒక మంచి సజెషన్ చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఎన్నో గొడవలు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు, కానీ పెద్దవారికి రెస్పెక్ట్ ఇవ్వాలి, పెద్దవారి దగ్గర సంతోషంగా ఉండాలి. వాళ్ళకి మనం ఎన్నో ఆస్తిపాస్తులు మనం వాళ్ళ నుండి తీసుకున్నప్పుడు మనం కూడా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. క్యాన్సర్ని జయించిన ఆయన ఇంట్లో సమస్యలతో జయించలేకపోతున్నారు. అందుకే సివియర్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఈసారి తన్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేరు. ఇప్పుడు ఆయన ప్రశాంతంగా నిద్రపోతారు. ఇంకొక గంటలో మెలకు వస్తుంది అని చెప్పి డాక్టర్ దుగ్గిరాల ఫ్యామిలీకి గడ్డి పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇక అందరూ ఊపిరి పీల్చుకుంటారు. సీతారామయ్య గారిని ఇక ఒక 4 రోజులు పోయాక డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. ఇక ఇంటికి తీసుకురావడంతోనే రుద్రాణి అంటుంది, నాన్న అమ్మ మీ ఇద్దరు వయసు పెద్దదైపోయింది, ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు. ఆస్తి పంచేస్తే ఎవరికి వారు సెటిల్ అవుతాము. ఇంకా మీరు ఇలా మీనమేషాలు లెక్క పెట్టు కూర్చుంటే ఇంట్లో మేము చచ్చిపోతాం అనగానే ఇక రాజ్ రుద్రాణి దగ్గరికి వస్తారు. అత్త, ఇన్ని రోజులు నువ్వు వాడిందే ఆట పాడిందే పాట అనుకున్నాను, కానీ ఇప్పుడు నీ గురించి పూర్తిగా తెలిసింది. మమ్మీ, నేను రుద్రాణి అత్తని ఏమీ అనను, నువ్వు ఏం చెయ్యాలి అన్నది అదే చెయ్యి అని అంటారు. చూడు రాజ్, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నావు. అత్తయ్య గారు మామయ్య గారు మీరు లోపలికి వెళ్ళండి, ఈసారి నిర్ణయం నేను తీసుకుంటాను, అది మీకు నచ్చిన నిర్ణయమే అనుకోవచ్చు అని చెప్పి అంటుంది. ఇక అపర్ణాదేవి, వదినా ఏం చేస్తారు అనగానే, నీలాంటిది ఇంట్లో ఉంటే ఎంతటి కుటుంబమైనా సర్వనాశనం అవుతుంది. అందుకే రాహుల్ మీ అమ్మని ఇంటి నుండి గెంటేస్తున్నాము, నువ్వు కావాలంటే వెళ్ళొచ్చు అని అంటుంది. నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను. మమ్మీ నువ్వు బయటికి వెళ్ళిపో, గెంటేస్తారంట అని అంటారు రాహుల్. ఇంతలో స్వప్న, ఆంటీ మీరు గెంటడం ఏంటి, నేనే గెంటేస్తాను అని చెప్పి రుద్రాన్ని మెడపట్టుకొని స్వప్న బయటికి గెంటేయబోతూ ఉండగా రెండు చేతులు తన్ని అడ్డుకుంటాయి. అతను ఎవరో కాదు, రుద్రాణి భర్త శాంతి స్వరూప్. కరెక్ట్గా రుద్రాణిని గెంటేసేటప్పుడే ఆయన ఆ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అవుతారు. రుద్రాణి, ఇలాంటి పరిస్థితి ఎప్పుడో ఒకసారి వస్తుందని నాకు తెలుసు, అందుకే మీకు తెలియకుండా ప్రతిరోజు ఇంటిని గమనిస్తున్నాను. పరాయి ఇల్లు పాము లాంటిది అని అంటారు. పరాయి ఇంట్లో ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, అన్ని విధాలుగా సక్రమంగా మాట్లాడాలి. నువ్వు ఆశతో ఇక్కడ లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డావు, ఇప్పుడు రోడ్డు మీద పడ్డావు, నీకు వయసు కూడా అయిపోతుంది, నీ అంత పిల్లలు నీకు వచ్చారు, ఇప్పుడు రోడ్డు మీద నీకు బిచ్చం వేసేవాళ్ళు కూడా ఉండరు. నువ్వు కరెక్ట్గా ఉంటే ఈ ఇల్లు నిన్ను నెత్తి మీద పెట్టుకునేది, కానీ డబ్బు ఆశతో పెద్దవారు ప్రాణాలు కూడా తీయాలనుకుంటున్నావు అని అంటారు. నువ్వు నాకు చెప్పొద్దు, అయినా నువ్వెందుకు వచ్చావు అని అంటుంది. ఓ మామయ్య గారా, రండి మామయ్య గారు, నిజంగా ఇలాంటి వారితో వేగే కంటే ఎక్కడో ఉండడమే మంచిది అని అంటుంది స్వప్న. ఇక అపర్ణాదేవి సుభాష్ ఇక శాంతి స్వరూప్ దగ్గరికి వస్తారు. చూడు, నువ్వు భార్యని వదిలించుకున్నావు, మా నెత్తి మీద పెట్టావు. భార్య తప్పు చేస్తే నాలుగు తగిలించి సక్రమైన దారిలో పెట్టాలన్న రూలు కూడా తెలీదు. మంచితనంగా నిన్ను పెళ్లి చేసినందుకు ఈవిడగారు మా ప్రాణాల మీద బాణంగా ఉంది అని అంటారు అపర్ణాదేవి. చూడు రుద్రాని, ఇప్పటికైనా ఈ ఇంట్లో నీకు చోటు లేదు, అందుకే నాతో పాటు రా, ప్రశాంతంగా ఈ వయసులో చాలా సంతోషంగా ఉందాము అని అంటారు రుద్రాణి భర్త శాంతి స్వరూప్.
ఇక రుద్రాని తనతో పాటు వెళ్తూ, ఈ ఇల్లు ఇప్పటిదాకా నాకు అన్నీ ఇచ్చిందని అనుకున్నాను, కానీ నన్ను ఇంటి నుండి గెంటేసినందుకు ఖచ్చితంగా ఇంట్లో వారు బాధపడాల్సిందే, మనశ్శాంతి ఉంచను అని చెప్పి ఇక తన భర్తతో వెళ్తూ ఉంటుంది రుద్రాని. పాపం రాహుల్ మమ్మీ మమ్మీ అని ఏడుస్తూ ఉంటే, చూడు రాహుల్, మీ మమ్మీ ఎప్పుడూ నిన్ను మంచిగా పెంచలేదు, ఇప్పటికైనా ప్రశాంతంగా ఉండు అని అంటుంది స్వప్న. ఇక కళ్యాణపు పెద్దమ్మ, పెదనాన్న, అమ్మ నాన్న ఇంటికి వెళ్తున్నాము అనగానే ఆగు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఎందుకమ్మా నన్ను ఆపుతున్నావు అనగానే, ఎందుకు ఆపుతున్నానో నీకు తెలీదా? మీ తాతయ్యకి ఆస్తి అడిగింది నీకోసం, నువ్వు బజార్న వీళ్ళల్లో వాళ్ళిళ్ళల్లో పని చేసుకుంటూ ఉంటే నేను ఊరుకోను అనగానే, అమ్మా నీ కోపమే నీకు శత్రువు, తాతయ్యకి ఇప్పుడే డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చారు, తర్వాత మాట్లాడుకుందాము, వెళ్తున్నాను అని అంటారు. ఆగు కళ్యాణ్ అని అంటారు అపర్ణాదేవి. పెద్దమ్మ నేను ఇక్కడ ఉండలేను అనగానే, ఉండాలి, ఉండి తీరాలి, ఎందుకంటే నువ్వు భార్యని చేసుకున్నావు, మీ అమ్మకి ఇష్టం లేదని భార్యతో పాటు ఉంటున్నావు, కానీ నువ్వు బయట కష్టపడుతూ ఉంటే ఒక కన్న తల్లి ఏమనుకుంటుంది? తను ఇక్కడ అన్నీ అనుభవిస్తూ నువ్వు మాత్రం ఎక్కడో ఉండడమేంటి? ఏ నా కోడలు నేను కనీసం తనని అన్నం కూడా పెట్టకుండా తనకి నానా మాటలు అన్నా సంవత్సరం పాటు నన్ను నా మనసుని గెలిచింది. అలా మీ అమ్మ మనసుని అప్పు నువ్వు గెలిపించుకోలేరా? నీకు నచ్చిన పని చేస్తూ అప్పుకి నచ్చిన పని చేస్తూ ఈ ఇంట్లో ఉంటే తప్పేముంది? పెద్దవారు ఏదో అంటారని నువ్వు పౌరుషంగా వెళ్ళిపోయావు. ఆ రోజు నుండి ఈ రోజు దాకా ఈ ఇల్లు కాలుతూనే ఉంది, అందుకే నువ్వెక్కడికి వెళ్ళటం లేదు, ఇక్కడే ఉంటున్నావు అని అంటారు అపర్ణాదేవి. అవును అవును అని చెప్పి ఇక కావ్య ఇటువైపు రాజ్ అందరూ అనడంతో కళ్యాణప్పు దుగ్గిరాల ఇంట్లో ఉండిపోవడానికి ఒప్పుకుంటారు. ఇక ఇటువైపు తాతగారు నాయనమ్మ డోర్ లాక్ చేసి పక్క పక్క నవ్వుకుంటూ ఉంటారు. బావా, నిజం చెప్పాలి అంటే నాకు చాలా భయం వేసింది, కానీ నువ్వు మాత్రం బాగా యాక్ట్ చేసావు బావా అని అంటుంది. చూడు చిట్టి, ధర్మరాజు అంతటి వాడే ఒక్కొక్క వేళ అబద్ధం ఆడి యుద్ధం గెలిచారు. అలాగే నేను కూడా ఇంటి కోడలు ఈ ఆస్తిని ముక్కలు చేయాలనుకుంటుంది, కానీ ముక్కలు చేస్తే బంధాలు మొత్తం ముక్కలైపోతాయి. రుద్రాని బయటికి వెళ్ళినందుకు బాధగా ఉంది, కానీ తన భర్తతో పాటు వెళ్ళింది కాబట్టి ప్రశాంతంగా ఉంది. ఇక ధాన్యలక్ష్మి కళ్యాణప్పు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ప్రశాంతంగా ఇక ఏ గొడవ ఉండదు. చిట్టి భయపడద్దు, పెద్దవారిగా మనం బ్రతికున్నంతకాలం మన కుటుంబాన్ని కాపాడుకోవాలి అని అంటారు సీతారామయ్య గారు. అవును బావా, చెప్పాల్సిన విధంగా ఖచ్చితంగా భయం పెడుతూనే ఇంటిని, పరువుని, ప్రతిష్టని, ఆస్తిని, పాస్తిని కాపాడుకోవాలి, ఇదే కదా మన సిద్ధాంతం అని అంటుంది ఇందిరాదేవి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.